హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను ఉషా. ఇవాళ బ్లాగ్లోకి వెళ్ళే ముందు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్ అండి. ఇది సాయంత్రం తీస్తున్నాను. మా అమ్మాయి జ్వరం వచ్చింది మా స్వాతికి. హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్యాబ్లెట్లు అవి ఇచ్చి ఇంజక్షన్ అది చేయించానండి. ఇంకా అప్పుడు పని నుంచి వచ్చిన తర్వాత ముందైతే అమ్మాయిని తీసుకెళ్ళి తనని ట్రీట్మెంట్ చేయించి ఇంటికి తీసుకొచ్చాను. ఈవినింగ్ మా భోజనం ఏంటని ఒక్కసారి చూపిస్తాను. పొద్దున్న ములక్కాయ కూర చేశానండి. ములక్కాయ కూర ఇప్పుడు ఎవరికి దిగదంట. దానికి మా వారు వచ్చేసరికి 11 అట్లా అయింది కదా, పిల్లలు ఇంకా మనం తిందామా అంటే అన్నంలోకి నంచుకోవడానికి పిల్లలు అప్పడాలు లేపారు, చూసారు కదా. ఇప్పుడు మా భోజనం అయితే మేము భోంచేస్తాము. మీరు కూడా భోంచేసేయండి ఫ్రెండ్స్. మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పైన మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ ద్వారా తెలియజేస్తారని వెయిట్ చేస్తూ ఉంటాను. ఇంకా వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. మేము భోంచేస్తున్నాము, మీరు కూడా రండి భోంచేద్దాం. పని నుండి వచ్చేసరికి అమ్మాయికి జ్వరం వచ్చిందండి. పొద్దునే కొంచెం తలనొప్పి అని చెప్పింది మా అమ్మాయి. ఏదైనా అవసరమైతే ఫోన్ చేయమ్మా, నేను నాన్నని పంపిస్తానని చెప్పాను. కానీ ఏదైనా సరే అమ్మాయి కొంచెం ఎవరిని ఇబ్బంది పెట్టదండి మా స్వాతి. తనలో తానే దాచుకుంటుంది. అలా చేయొద్దమ్మా, ఇబ్బంది అయ్యిద్ది, నువ్వు ముందే చెప్తే నేను ట్యాబ్లెట్స్ ఏదో తెచ్చేదాన్ని కదా అని చెప్పాను. రాగానే ముందు పిల్లని హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్యాబ్లెట్లు ఇప్పించి ఇంజక్షన్ చేయించి తీసుకొచ్చానండి. డాక్టర్ గారు 101 ఉందని చెప్పారు. జ్వరము, జలుబు వల్ల ఒళ్ళెచ్చబడిందంట, తలనొప్పి కూడా అందుకేనండి. ఇంకా అమ్మాయికి టిఫిన్ అది తీసుకొచ్చి ఇస్తే తను ట్యాబ్లెట్లు వేసుకుంటుందని నేను డాక్టర్ గారి దగ్గర నుంచి ఇంక ఇంటికి వచ్చాము. ఈ 4 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి కదండి, కాళ్ళు భలే పాసిపోయినాయి. వేళ్ళు, కాళ్ళ వేళ్ళు దగ్గర దగ్గరగా ఉండడం మూలంగా కొద్దిగా వాన వచ్చినా ఏదైనా మట్టిలో అట్లా నడిచినా 2 రోజుల్లోనే కాళ్ళు బాగా ఎర్రగా అయిపోయి భలే మంటలండి, అసలు తట్టుకోలేము, వాసిపోతే ఏళ్ళు నాకు. అందుకని మా డాలీ చేత పసుపు నన్ను కొబ్బరి నూనె కలిపి రాయించుకుంటున్నాను. పిల్లలు ఏది చెప్పినా చేస్తారండి మా పిల్లలు. పని చేయమంటే చేయరు కానీ నన్ను మాత్రం ఇలాంటి వాటిల్లో బాగా చూసుకుంటారు. తలనొప్పి వచ్చినా, కాస్త ఒంట్లో బాగోపోయినా, కాస్త ఒళ్ళు కాళ్ళు నొక్కండి అమ్మా అన్నా కూడా బాగా నొక్కుతారు. మా అబ్బాయి అయితే ఇంకా బాగా చూసుకుంటాడండి. ఇంట్లో పనులు మాత్రం ఎవరు అంటుకోరు, అది వేరే విషయంలేండి. ఇప్పుడు మా అమ్మాయి చూశారు కదా, పసుపు అన్ను కొబ్బరి నూనె కలిపి రాస్తుంది. తెల్లవారికి కొంచెం వాసిని చూసారుగా, వేళ్ళు అంతా ఎర్రగా వాసినియి. అస్సలు నడవలేకపోతున్నానండి, బాగా మంటలుగా ఉన్నాయి కాళ్ళ వేళ్ళు.
ఇది ఒక టిప్పులాగా కొబ్బరి నూనె పసుపు కలిపి రాసుకుని నైటు నిద్రపోయే ముందు రాసుకుంటే తెల్లవారేపాటికి దాని నొప్పి, దాని ప్రభావం సగం తగ్గుతుందండి. చాలా వరకు నయమైపోతుంది. అమ్మాయికి వచ్చేటప్పుడు ఇడ్లీ తీసుకొచ్చానని చెప్పాను కదా, చూడండి ఈ ట్యాబ్లెట్లు అయితే ఇంజక్షన్ చేసి ఇచ్చారు. మళ్ళీ రేపు సాయంత్రం రమ్మని చెప్పారండి. సరే అమ్మ ఇంకా నువ్వు ట్యాబ్లెట్లు వేసుకొని చెప్పాను. తను ముందుగా టిఫిన్ చేసింది సాయంత్రం. ఈ 2 రోజులు అన్నం పెట్టొద్దు, బ్రెడ్ పాలు లేకుంటే ఇడ్లీ అని చెప్పారు. లేకపోతే రసం వేసుకొని తినమన్నారు అన్నం. ఇంకా అలాగే చేద్దామనేసి ఈ నైట్కి అమ్మాయికి ఇడ్లీయే, పిల్లలు తినడానికి బేకరీ నుంచి కొనుక్కొచ్చాను మిగతావి. ఇప్పుడు మేమైతే భోంచేస్తున్నామండి, నైట్ కదా, సాయంత్రం తీస్తున్న వ్లాగ్ ఇది. ఫస్ట్ అయితే మా అమ్మాయి తినేసింది. కొంచెం వీడియో తీయమ్మా అంటే వీడియో తీస్తూ ఉంది. మాకైతే అన్నం పెట్టుకుంటున్నామండి. ఈ పప్పు ఉదయం చేసింది కాస్త ఉందండి. తర్వాత ములక్కాయ కూర వండాను కదా, అది ఇది ఇవాళ ఈ రెండు కలిపి మేము తినేస్తున్నాము. ములక్కాయ కూర మా వారికి అసలు ఇష్టం ఉండదండి, కానీ ఎగురేస్తే చాలా బాగుండేదేమో. పులుసు వేశాను. పులుసు నా ఉద్దేశం ఏంటంటే 2 పూటలకు వచ్చిందని నేను పులుసు చేశాను. ఎగురంటే ఒక పూటకే వచ్చింది కదా. అదీ కాక ఆరోగ్యానికి పులుసు కూరలు అప్పుడప్పుడు ఉంటూనే ఉండాలండి. ఎప్పుడు ఫ్రైలు పచ్చళ్ళు అయితే డ్రైగా అయిపోయి అట్లాగా అయిపోయిద్ది. పులుసు కూరలే ఆరోగ్యానికి మంచిది, చింతపండు తగులుతూ ఉండాలనేసి నేను అప్పుడప్పుడు పులుసు కూరలు చేస్తాను. అంటే నాకు ఇష్టమని కూడా పులుసు కూరలు చేస్తానండి. దీనిలోకి అప్పడాలు వేయించానా, అప్పడాలు వేసి 5 నిమిషాలు కూడా కాలేదండి, ఊరికే మెత్తబడిపోయినాయి. అంటే క్లైమేట్ చల్లగా ఉంది, తుప్పర పడతా ఉంది కదా, అందుకని ఊరికే మెత్తబడిపోయినాయి అనమాట. మా అబ్బాయి నేను తిన్ను ఇంకా అన్నము, బేకరీ నుంచి తీసుకొచ్చి తిన్నాడు కదా, నాకు అన్నం వద్దని చెప్పి పడుకున్నాడు. స్వాతి ఏమో టిఫిన్ చేసింది. మా వారు వచ్చేసరికి 11 అవుతుంది. మా డాలీ నేను అన్నం తినేస్తున్నాము. ఇవాళ సాయంత్రం మా భోజనం ఇదేనండి, ములక్కాయ కూర, పప్పు, అప్పడాలు, పెరుగు. మీరేం తిన్నారు, మీరు ఎలా ఉన్నారో కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని ఆశిస్తూ మీ పేరు కూడా కామెంట్ చేయండి నేను తెలుసుకోవడానికి, సరేనా? మరి ఇవాళ వ్లాగ్ అయితే ఇదేనండి. నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేసేవాళ్ళు మీ పేరు ఖచ్చితంగా చెప్తారని ఆశిస్తూ ఈ వ్లాగ్ అయితే ఇవాళకైతే ఇలా అయితే అయిపోయింది. సరే, మళ్ళీ రేపొద్దున కలుస్తాను. Bye friends, please subscribe.